వారం రోజులు కురిసినటువంటి మోందా తుఫాను ప్రభావం రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీగా ఉన్నప్పటికీ దాంట్లో నష్టపోయింది మాత్రం రైతులే అనుకోవచ్చు. ఇప్పటికీ ఏదైతే వర్షపాతం నమోదైందో నిన్నటి వరకు దాంట్లో కూడా ముఖ్యంగా ఏపీలో చూసుకున్నట్లయితే కర్నూలు జిల్లా కావచ్చు, అటు కొన్ని జిల్లాల్లో భారీగా వర్షపాతం నమోదవ్వడం వల్ల కూడా అక్కడ పంటలు నేలరాలిన పరిస్థితి, రైతులంతా కూడా భారీగా నష్టపోయారు. వరి పంట, చేతికొచ్చిన వరి పంట కూడా నీట మునిగి అక్కడ ఉన్నటువంటి వాగులు కావచ్చు, చెరువులు కావచ్చు, ఆ వర్షానికి కుండపోతల్లాగా పొంగిపోయి అక్కడ ఉన్నటువంటి ఆ చేన్లలోకి వచ్చేసి కూడా నష్టాన్ని వాటిల్లు చేశాయి. అందుకే ఏదైతే ఇప్పటి వరకు ఉన్నటువంటి వర్షపాతం నమోదైందో ఆ వర్షపాతం వల్ల కూడా చాలా పంటలకు అక్కడక్కడ నష్టం జరిగింది. ఎందుకంటే ఏపీలో ఇప్పుడు ఏదైతే ఆ వరి పంట వేయడం జరిగిందో ఆ వరి పంటలో కూడా ఆ వరి పంట చేతికొచ్చే సమయం కంకి మొక్కజొన్న మొక్కజొన్న కావచ్చు, అటు వరి కావచ్చు, మిర్చి పంట కావచ్చు, ఈ పంటలన్నీ కూడా ఇప్పుడు మధ్య దశలో ఉన్న సమయంలో ఈ మోందా తుఫాన్ అనేది వచ్చి కూడా రైతులకు పెట్టిన పెట్టుబడి కూడా రాకుండా నష్టపోవడం జరిగింది. ముఖ్యంగా ఏపీలో కురిసినటువంటి మోందా తుఫాన్ ఏదైతే ఉందో అక్కడ ఉన్న రైతులకు కూడా చాలా ప్రభావం, నష్టం వాటింద వాటిల్లిందనే చెప్పుకోవచ్చు. అక్కడ ఉన్న రైతులు కూడా ఎంతో బాధపడుతున్నారు. చేతికొచ్చిన పంట, వాళ్ళ చేతికొచ్చిన పంట ఏదైతే ఉందో అది కూడా భారీగా నష్టపోయి వరి పంట అయితే నేల రాని పరిస్థితులు మనం చూస్తున్నాము. ఇంకా ఏదైతే మిగతా తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే మనం ముఖ్యంగా వరంగల్ కావచ్చు, ఇటు నాగర్ కర్నూలు కావచ్చు, భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, ఖమ్మంలో భారీగా వర్షపాతం అనేది నమోదైంది. మిగతా జిల్లాలలో కొంచెం తక్కువగా వర్షం అనేది నమోదైనప్పటికీ కూడా ఈ జిల్లాల్లో ముఖ్యంగా వరంగల్ జిల్లా, నాగర్ కర్నూలు జిల్లాలలో వర్షం అధికంగా పడడం వల్ల అక్కడ ఉండే పత్తి ఏదైతే ఉందో పత్తి మొదటి దశ వేసినప్పటి నుంచి కూడా మొదటి దశ నుంచి రెండవ దశలో పత్తిని ఏరాల్సి ఉంటుంది. అయితే మొదటి దశ దసరా వరకు కంప్లీట్ చేసుకుంటారు రైతులు. రెండో దశ చేతికి వచ్చేసరికి ఈ మోందా తుఫాన్ ఏదైతే ఉందో దానివల్ల తడవడం కూడా తడవడం వల్ల ఆ పత్తి అమ్మకానికి తీసుకెళ్ళినప్పుడు కూడా పత్తికి పన్నెండు శాతం నీటి తేమ అనేది ఉంటుంది. దాన్ని సేకరించిన తర్వాత నీటి తేమ ఎంత ఉందని వాళ్ళు దాన్ని చెక్ చేసిన తర్వాతే దానికి పత్తికి ఒక రేట్ అనేది కుదురుస్తారు. ఈ రేటు కుదిరించిన సమయంలో ఇంత భారీగా వర్షం పడి పత్తి తడిసిపోవడం, మొత్తం పత్తి ఆ కావాల్సినంత కాకుండా మొత్తం తడిసిపోయి పాడైపోయిన పరిస్థితి వల్ల రైతులు కూడా ఎంతో నష్టపోయారు. దాంట్లోనూ అక్కడ పడిన వర్షానికి చేతికొచ్చిన మొక్కజొన్న పంట కూడా ఆ మొక్కజొన్నలు కింద నానబోసిన సమయంలో కూడా వర్షం పడడం వల్ల అవంతా మునిగిపోయి కొట్టుకుపోయిన పరిస్థితి. నాగర్ కర్నూలు జిల్లాలో ఒక రైతు వరి పంట వరి పంట చేతికొచ్చిన తర్వాత అక్కడ ఎండబెట్టిన సమయంలో వర్షం పడడంతో అదంతా కాలువలో కొట్టుకుపోయినప్పుడు ఆ రైతు అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా వ్యవసాయ శాఖ అధికారులు వచ్చినప్పుడు కూడా వాళ్ళ కాళ్ళ మీద పడి ఏడవ ఏడిచిన పరిస్థితి. చేతికొచ్చిన పంట కనీసం పెట్టుబడి కూడా రాలేదు, మొత్తం కొట్టుకొని వెళ్ళింది. మోందా తుఫాన్ కారణంగా మా కుటుంబం రోడ్డున మీద పడిందని కూడా వచ్చిన అధికారుల కాళ్ళపై పడడం కూడా మనం చూసాము. ఇవి ఇప్పుడు కూడా ఏదైతే ఇప్పటి వరకు కూడా ఈ నష్టం, ఈ వర్షం వల్ల నష్టం ఏర్పడిందో రైతులందరినీ కూడా ఆదుకోవాలని రెండు రాష్ట్రాలు ఉన్నటువంటి ముఖ్యమంత్రులు కూడా అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. ఏవైతే ఈ పంట నష్టం జరిగిందో అక్కడికి వెళ్ళి వ్యవసాయ అధికారులు ఎంత భారీగా నష్టం జరిగింది, రైతులకు ఎంత పెట్టుబడి పెట్టారు, వాళ్ళకి ఇప్పుడు మనం తిరిగి ఎంత ఇవ్వాలి అనే దానిపైన కూడా ఒక నివేదికను సేకరించారు. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజుకైతే కొంచెం తుఫాను ప్రభావం తగ్గిందని అనుకోవచ్చు. కానీ ముందు రోజుల్లో కూడా, ఎందుకంటే ఈ సీజన్లో వింటర్ సీజన్లో పంట అనేది వర్షాకాలం జూన్ సమయంలో స్టార్ట్ చేస్తారు. పంట మధ్యకాలం ఇది వింటర్ సీజన్లో పంట అనేది చేతికొచ్చే సమయంలో వర్షం పడమని పడడం అనేది కూడా రైతులకు ఇది ఒక చేదు అనుభవం అని చెప్పుకోవచ్చు. వాళ్లకు పెట్టుబడి పెట్టేసినంత కనీస ఖర్చు కూడా రాకపోవడం పట్ల కూడా వాళ్ళు ఎంతో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటి వరకు కూడా ఏదైతే ఆ రాష్ట్రాల తెలుగు రెండు రాష్ట్రాలలో కూడా నమోదైనటువంటి వర్షపాతం ఏదైతే ఉందో అది భారీగా నమోదైంది. ఇప్పటి వరకు కూడా ఈ తెలుగు రెండు రాష్ట్రాల్లో ఆ నమోదైన వర్షపాతం ఏదైతే ఉందో దానికి వరదలు వచ్చి చాలా దగ్గర ఫ్లడ్స్ కూడా వచ్చిన పరిస్థితి, కొన్ని చోట్ల మునిగిపోయిన సిచ్యువేషన్లు కూడా చూసాం. కానీ ఎక్కడా కూడా ఆ ప్రాణ నష్టం అధికంగా జరగకపోవడం అదృష్టం అని చెప్పుకోవచ్చు. మిగతా తమిళనాడు మనకి ఏదైతే బార్డర్ గా ఉన్నటువంటి తమిళనాడు కూడా అక్కడ కూడా భారీగా వర్షాలను నమోదయ్యాయి. ముఖ్యంగా ఆ ఏదైతే ఆ భారీగా సముద్ర తీరం వెంబటి ఉన్న ఏ ఇదేదైతే ఆంధ్రప్రదేశ్ ఉందో అక్కడ కూడా బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి ఆ అల్పపీడనం అనేది ముఖ్యంగా ఏపీకి వెళ్ళిన పరిస్థితుల్లో అక్కడ భారీగా నా వర్షపాతం అనేది నమోదైంది. ఈ పరిస్థితుల్లో అక్కడున్న రైతులు కూడా చాలా నష్టపోయారు. అక్కడికి ఎప్పటికప్పుడు కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా ఈ ఏదైతే మోందా తుఫాన్ ఉందో దానిపైన కూడా ఎప్పటికప్పుడు ఆ సమీక్ష చేస్తూ కూడా అక్కడ ఉన్నటువంటి వారికి ఎలాంటి సౌకర్యాలు అందించాలి, రైతులు ఎంతగా నష్టపోయారని డ్రోన్ల ద్వారా కూడా వాళ్ళందరినీ కూడా ఆ పంట నష్టాన్ని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఉన్నారు. మోందా తుఫాన్ ప్రభావం తగ్గినప్పటికీ కూడా ఆ నీళ్ళంతా వచ్చిన వరద ఏదైతే ఉందో అది తగ్గిపోయిన తర్వాత కూడా అక్కడ వెళ్ళిన అధికారులు కూడా పంట నష్టం ఎంత వాటిల్లింది అనే దానిపైన కూడా సమీక్ష నిర్వహించి ప్రభుత్వానికి అందజేశారు. అయితే ప్రతిసారి మనం చూస్తూ ఉంటాం అక్టోబర్ నెల వచ్చేసరికి కూడా పంట అనేది చేతికి వస్తుంది. ఇప్పుడు వింటర్ సీజన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఎప్పటికీ జరగకపోయినా దాదాపు కొన్ని సంవత్సరాల తర్వాత ఇంత భారీగా వర్షపాతం అనేది నమోదవడం, అది తుఫానుగా ఏర్పడడం కూడా రైతులకి, ముఖ్యంగా సామాన్య ప్రజలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మిగి మిగతాయించి రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈసారి మోందా తుఫాను వల్ల అధికంగా నష్టపోయారు. దీనిపైన కూడా ప్రభుత్వము రైతులందరినీ కూడా ఆదుకోవాలని, ఎంత నష్టం వాటిల్లని వ్యవసాయ శాఖ ఎవరైతే జిల్లాల వ్యవసాయ శాఖ అధికారులు ఉంటారో వాళ్ళకు కూడా ఆదే తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు కూడా వ్యవసాయ శాఖ అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.